ముఖ్యంగా ఈ మన ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, నెంబర్ వన్, తెలుగు సాంప్రదాయాలకు బద్ధమైనటువంటి మూడు రోజుల మూడు రోజుల పండగ ఇది సంక్రాంతి.
ఉమ్.
మన యొక్క కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మొదటి పండగ సంక్రాంతి అనేది.
కనపరాదులే, కనపరాదులే, కనపరాదులే,
ఇది మూడు రకాలుగా జరుగుతుంది. మొదటి రోజు భోగి అని, తర్వాత సంక్రాంతి అని, అదే రకంగా కనుమ పండగ అని చెప్పి అది ఒక రకంగా.
కెమెరాలకు రాదులే.
సెకండ్ వన్ పోలిస్తే దక్షిణాయనం దక్షిణాయనం అనేటువంటి పూర్తిగా కంప్లీట్ అయ్యి ఉత్తరాయణం అనేటువంటి స్టార్ట్ అయ్యేటువంటిది ఈ పండుగతోనే స్టార్ట్ అవుతుంది. ఉత్తరాయణం అనేటువంటిది మన తెలుగు వారికి, ప్రపంచంలో ఎక్కడున్నా భారతీయులకు అతి ముఖ్యమైనటువంటి పండుగ ఇది. ఈ కాలక్రమేణా ఏ పండగకు లేనటువంటి విశేషమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉంది. కానీ దురదృష్టవశాత్తు దీనికి ఎక్కువగా ప్రజలకు పంటలు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి చేతికి మనీ కూడా ఎక్కువగా ఉంటుంది. దాన్ని అదునుగా చూసుకొనేసి ఈ మూడు రోజులు అందరూ కాదు, కొంతమంది వ్యసనపరులు ఎవరైతే ఉంటారో వారు కోళ్ల పందాలు నిర్వహించడం, అదే రకంగా జూదం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏ నోటికో కోటికో మాత్రమే ఆడేది, అందరూ బాగానే చేసుకుంటారు పండగ భక్తి శ్రద్ధలతో. సో అటువంటి వాళ్ళకు కోళ్ల పందెం మన యొక్క PULIVENDULA కాన్స్టిట్యుయెన్సీలో ఏదైతే మన మండలాలు ఉన్నాయో, చక్రాయపేట కావచ్చు, వేంపల్లి కావచ్చు, వేముల కావచ్చు, అండ్ టౌన్ PULIVENDULA కావచ్చు, అత్తొండు, సింహాద్రిపురం అండ్ లింగాల, ఈ మండలాల్లో ఎక్కడ జూదం అంటే ముఖ్యంగా కోళ్ల పందెం కానీ అదే రకంగా జూదం ఆడడానికి వీల్లేదు. అటువంటి వాళ్ళు నిర్వహిస్తే ప్రతి ఎస్ఐ గారికి ఒక్కొక్క స్పెషల్ పార్టీ అనేది ఒకటి ఉంటుంది. అదే రకంగా సిఐ లెవెల్లో ఒక స్పెషల్ పార్టీ ఉంటుంది.
డీఎస్పీ లెవెల్లో ఒక క్రైమ్ పార్టీ అనేటువంటిది ఒకటి ఫామ్ చేసుకున్నాము. క్రైమ్ పార్టీ అంటే that is special party. ఎక్కడైనా నిర్వహిస్తే ఖచ్చితంగా దాడులు నిర్వహించి సంబంధించినటువంటి వ్యక్తులకు, దాంట్లో ఆర్గనైజర్లు ముఖ్యం, వారికి అరెస్ట్ చేసి జైలు పంపిస్తాము. అందులో ఎటువంటి డోకా అనేటువంటిది అయితే ఏమీ లేదు. దీనికి దయ ఉంచి అందరూ కోఆపరేట్ చేయాలా, ప్రజల నుంచి అయితే కానీ ఈ ఎవరైనా సరే వస్తే ఖచ్చితంగా దాడులు జరుగుతాం. దయవుంచి ఈ డిపార్ట్మెంట్కు సహకరించాలి. దానికి సంబంధించి రెండోది, కొంతమంది వాళ్ళ బంధువులకు వెళ్ళి వెళ్తారు. తర్వాత ఎక్కడైనా ఫ్రెండ్స్ ఇల్లు కానీ బయట పోవడానికి పని అంటే దాన్ని ఆసరాగా చేసుకుని కొంత దొంగతనం నిర్వహిస్తూ అంటారు. ఈ దొంగలు కూడా ఏమన్నా ఈ మన హౌస్ యజమానులు బయట పోతే పోలీస్ దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళకు ఎల్హెచ్ఎంఎస్ అనేటువంటి కెమెరా కూడా వాళ్ళ హౌస్కు అమర్చి అమర్ అమరుస్తాము. ఎందుకంటే అది కన్నా హౌస్కి ఎవరైతే లాక్ చేసి పోతారో బయట రెండు రోజులు మూడు రోజులు పోతే ఆ ఫెసిలిటీ కల్పిస్తాము. దొంగల్ని పట్టుకోవడానికి ఈజీగా అవుతుంది. దయవుంచి లాక్ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాకు మించి ఇంకా కొంతమంది పోయేపాటికైతే కనీసం పోలీసు వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే అటువంటి ఇంటిపైన కూడా మేము ప్రత్యేకంగా నిఘా అనేటువంటి ఏర్పాటు చేస్తాం, దొంగతనాలు లేకోకుండా చేస్తాం అన్నమాట. ఈ సందర్భంగా ఈ మూడు రోజులు ఏ ఎస్ఐ కానీ ఏ సిబ్బందికి కానీ ఎవరు కానీ లీవులు పర్మిషన్ అనేటువంటివి ఇవ్వడం లేదు. వాళ్ళను ఖచ్చితంగా మనం కట్టడి చేస్తాము. ఎందుకంటే మెన్ అనేది ఉంటే మనం పోవడానికి ఎక్కువ మంది ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందరికీ ఈ మూడు రోజులు లీవులు అయితే క్యాన్సిల్ కూడా చేస్తాం అనమాట. Thank you, thank you so much.
Sir, ఇప్పటి వరకు ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయా సార్?
ఇది
కోడి పందాలు కానీ ఏదన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్?
మండలాల్లో ఏ ఏ ఊర్లో జరుగుతుందని దృష్టికి వచ్చింది సార్?
మాకేం దృష్టికి ఏం రాలేదు.
దాదాపు అందరూ బరీలు సిద్ధం చేసినారనేది ఒక వాదన సార్.
కొన్ని ఊళ్ళల్లో టెంట్లు వేసి సిద్ధం చేసినారని సమాచారం.
లేదు, అవన్నీ అపోహాలు. అటువంటి దానికి ఎటువంటి ఆస్కారం లేదు. అది దాడులు జరుగుతాం ఖచ్చితంగా. దీంట్లో వెనుకడిగే ప్రసక్తే లేదు. ఎవరైనా ఏమైనా కూడా కంపల్సరీగా అరెస్ట్ చేయడం అయితే జరుగుతుంది.
లాస్ట్ మూమెంట్లో అయినా కానీ పోలీసులు.
ఆల్ ఎస్ఐస్కి సిఎస్కి క్లియర్గా చెప్పడం జరిగింది. లాండ్ ఆర్డర్ను ఈ క్రైమ్ ప్రివెన్షన్ డిటెక్షన్ చేసేటువంటి బాధ్యత సిఐ గారిది, అక్కడ ఉండేటువంటి ఎస్ఐ గారిది, అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్. అందులో రాజీ అనేటువంటిది ఏం లేదు, పక్కా దాడులు జరుగుతుంది.
అంటే ఇప్పటికే లేట్ అయింది సార్ మీరు చెప్పడం ప్రజలకు.
ఎట్లా
ఆల్రెడీ ప్రజలకు తెలియజేశారా?
ప్రజలకు చెప్పడం మీకు ఇప్పటికే లేట్ అయింది, ఈ పాటికి అన్ని రెడీ చేసినట్టు సమాచారం ఉంది.
ఎస్ఐసిఏ లెవెల్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో చెప్పారు. మనం ఏరే కేసుల్లో ఉండడం వల్ల, కొద్దిగా బయట ప్రాంతాలకు నేను పోవడం వల్ల ఈరోజు రావడం, దానివల్ల ఈరోజు చెప్తున్నాను.
కొన్ని ప్రాంతాల్లో ఈ పన్న ఈ టెంట్లేసి కోడి పందాలు జరిగేదానిపోయినట్టు.
అవన్నీ రాంగమ్మా, అవన్నీ రాంగ్. దాని మీద అటువంటి ఉంటే కూడా చెప్ప దాడులు చేస్తుంది, అట్లా డౌటే లేదు.
అదే సార్, ఇప్పుడు ప్రజెంట్ అయితే రెడీగా సిద్ధం చేస్తున్నాం ప్రాంతాల్లో.
రాంగ్, అదంతా రాంగ్.
అంటే మనకి లాస్ట్ రోజులైనా మేము అన్ని తీసుకుంటాం అని భరోసా ఇస్తున్నారు నాయకులు.
ఇప్పుడు ఒకటి చెప్తున్నా, చట్టంలో ఒకటి మీరు కూడా వినాలి. కాదు కాదు, ఈ ఏపీ గేమింగ్ యాక్ట్ అనేటువంటిది నైన్టీన్ సెవెంటీ ఫోర్.